Hi friends, welcome to my channel. ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందండి. అది ఎక్కడి నుండి అంటే Ministry of Science and Technology, Government of India కింద పనిచేసే సంస్థ Department of Scientific and Industrial Research వీళ్ళు మనకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అది మొత్తం 444 పోస్టులండి. సో చాలా మంచి అవకాశం. దీన్ని మనం ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి కాబట్టి మనం ఫోన్ నుంచి కూడా ఎక్కడి నుండైనా అప్లై చేసుకోవచ్చు. ల్యాప్టాపే ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే https://www.csir.res.in. దీనికైతే మనం వెళ్ళాలి. ఇది ఓపెన్ అవగానే రైట్ సైడ్లో మనకి న్యూస్ అండ్ ఈవెంట్స్ అని కనిపిస్తుంది చూడండి. ఇక్కడ వ్యూ ఆల్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే అన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటో మనం చూద్దాము. ఇక్కడ చూడండి, Number 7 combined administrative services examination అని ఉంది కదా, దీనికి పక్కన click here to apply and detail advertisement. ఇక్కడ మనకు కావాల్సింది డీటెయిల్ అడ్వర్టైజ్మెంట్, దాని మీద క్లిక్ చేద్దాం. ఇప్పుడు ఈ అడ్వర్టైజ్మెంట్ మొత్తం ఇలా ఓపెన్ అయిందండి. మనం ఇదేంటో డీటెయిల్గా చూద్దాం. నోటిఫికేషన్ అయితే ఇలా ఓపెన్ అయిందండి. అసలు ఇది ఏంటంటే Ministry of Science and Technology, Government of India కింద పనిచేసే ప్రభుత్వ సంస్థ Department of Scientific and Industrial Research వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికి అంటే direct recruitment of section officer and assistant section officer. So ఈ పోస్టులు అయితే ఏంటంటే section officer and assistant section officer పోస్టులకి వీళ్ళు రిలీజ్ చేస్తున్నారు. సెక్షన్ ఆఫీసర్లో కూడా జనరల్, F&A అంటే finance and accounts, S&P అంటే స్టోర్ అండ్ పర్చేస్. సో ఈ పర్టికులర్ డివిజన్స్లో మీకు పోస్టులు రిలీజ్ చేస్తున్నారు. అలాగే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ దానిలో కూడా general, finance and accounts, store and purchase ఈ పర్టికులర్ డివిజన్స్లో మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. టోటల్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చి 444, అంటే చాలా పోస్టులు ఉన్నాయి. దీనికి అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి 8th December అండి. అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. Last date of submission of application అదేంటంటే మీకు January 12, 2024, అంటే మీకు కరెక్ట్గా 1 మంత్ టైం ఇచ్చారు ఫ్రెండ్స్. మీరు అప్లై చేసుకోవడానికి. మీరు ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, 1 మంత్ టైం ఉంది కాబట్టి. అలాగే మీకు stage 1 examination tentative date mention చేశారు. అదేంటంటే ఫిబ్రవరిలో ఉండొచ్చు అని ఇస్తున్నారు. స్టేజ్ 2 ఎగ్జామినేషన్ ఇంకా వాళ్ళు నోట్ చెప్పలేదు, కానీ మనకి వెబ్సైట్లో పెడతారు కాబట్టి మనం చూసుకుంటూ ఉండాలి.
ఈ వేకెన్సీ డీటెయిల్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఏంటంటే details of section officer, general, F&A, S&P అనమాట. ఇది నెంబర్ ఆఫ్ పోస్టులు ఏంటి, టోటల్ సెక్షన్ ఆఫీసర్కి టోటల్ పోస్టులు వచ్చి 76 ఇచ్చారు. అలాగే ఇదేంటంటే ఇది ఏ పే స్కేల్ కింద వస్తుంది, దీని pay level and pay scale ఏంటంటే గ్రూప్ బిలో పే లెవెల్ 8 ప్రకారం వస్తుంది. ఇది గెజిటెడ్ ఆఫీసర్ పోస్ట్ సెల్ 1. దీని ప్రకారం వీళ్ళు పే స్కేల్ చూస్తారు. అది బేసిక్ ఎంత ఉంటుందంటే 47,600 నుండి 1,51,100 వరకు ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కలిపి కూడా మంత్లీ వచ్చే ఇన్కమ్ ఎంత అంటే మీకు ఆల్మోస్ట్ 70,000 to 80,000 వరకు మీకు శాలరీ వస్తుంది. దీని క్వాలిఫికేషన్ ఏంటి అంటే ఎనీ డిగ్రీ, యూనివర్సిటీ డిగ్రీ అయితే ఉండాలంటున్నారు. ఏజ్ లిమిట్ ఎంత అంటే minimum 18 years to maximum 33 years ఉండాలి. Next post assistant section officer. ఇదేంటంటే general, F&A, store and purchase. ఇది కూడా దీనికి కూడా నెంబర్ ఆఫ్ పోస్టులు టోటల్ ఏంటంటే 368 అండి. ఇది కూడా గ్రూప్ బి నాన్ గెజిటెడ్ కిందకు వస్తుంది. ఇది పే స్కేల్ ఏంటంటే లెవెల్ 7 సెల్ 1 ప్రకారం పే స్కేల్ ఉంటుంది. దీనికి బేసిక్ పే వచ్చి 44,900 to 1,42,400. ఇది కూడా ఆల్మోస్ట్ 70,000 నుంచి ఉంటుంది పర్ మంత్ శాలరీ. అలాగే క్వాలిఫికేషన్ వచ్చేసి యూనివర్సిటీ డిగ్రీ, ఎనీ డిగ్రీ ఉండాలి మీకు. Age limit minimum 18 years to 33 years ఉండాలండి. పోస్టులు చూడండి ఎలా అంటే సెక్షన్ ఆఫీసర్కి జనరల్ 28, ఫైనాన్స్ అండ్ అకౌంట్స్లో 26 పోస్టులు, స్టోర్ అండ్ పర్చేస్కి 22 పోస్టులు, అంటే టోటల్ 76 అన్నారు. దానిలో ఇలా ఈ పర్టికులర్ విభాగంలో ఇలా స్ప్లిట్ చేసి చూపించారు మనకి ఎలా అనేది. ఇది పోస్టులన్నీ కూడా అన్ని కేటగిరీస్ వాళ్ళు అప్లై చేసుకునేలాగా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. Next post assistant section officer. దీనిలో కూడా జనరల్ వచ్చేసి 237 పోస్టులు, ఫినాన్స్ అండ్ అకౌంట్స్ వచ్చి 83 పోస్టులు, స్టోర్ అండ్ పర్చేజ్ వచ్చి 48 పోస్టులు. ఓవరాల్గా టోటల్ పోస్టులు వచ్చేసేసి 368 అండి. దీనిలో కూడా మీకు అన్ని కేటగిరీస్ వాళ్ళు అప్లై చేసుకునే విధంగా ఇచ్చారు. దీనిలో ఏంటంటే అవుట్ ఆఫ్ 444 పోస్టులు 19 పోస్టులు అనేది రిజర్వేషన్, అంటే డిజబిలిటీ ఉన్న వాళ్ళకి రిజర్వ్ చేశారనమాట 19 పోస్టులు. ఫీజు ఎలా ఉంటుంది అంటే రిజర్వేషన్ లేని వాళ్ళకి and OBC and EWS categories అందరికీ కూడా 500 పే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా women, SC, ST, PWBD, ex service man, CSIR departmental candidates వీళ్ళందరికీ కూడా ఫీజు ఏమీ లేదు. సో మీరు ఫీ ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదండి. మనం పైన చెప్పాము ఏజ్ లిమిట్ ఎంత అంటే 33 ఇయర్స్. దీనికైతే రిలాక్సేషన్ ఇచ్చారు. అది ఎలా ఉందో చూద్దాం. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఏజ్ రిలాక్సేషన్ 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇచ్చారు, అంటే 33 + 5 తీసుకోవాలి.
ఓబీసీ వాళ్ళకి 33 ప్లస్ 3 ఇయర్స్ తీసుకోవాలి. అండ్ అన్రిజర్వ్డ్, రిజర్వేషన్ లేకుండా పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి అయితే 10 ఇయర్స్ ఇచ్చారు. అంటే 33 ప్లస్ 10 ఇయర్స్ తీసుకోవాలండి. అలాగే ఎస్సీ ఎస్టీలో పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే 15 ఇయర్స్ ఇచ్చారండి ఏజ్ రిలాక్సేషన్. అంటే మీకు 33 ప్లస్ 15 ఇయర్స్ తీసుకోవాలి. ఓబీసీలో మీకు పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి వచ్చేసి 33 ప్లస్ 13 ఇయర్స్ యాడ్ చేసుకోవాలి మీరు. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 years after deduction of the actual military service, అంటే 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఇచ్చారండి. అంటే మిలిటరీ సర్వీస్ తీసేసి మీకు నార్మల్ ఏజ్ కన్సిడర్ చేసుకోవాలి. CSIR departmental candidates వాళ్ళకి, ఒకవేళ CSIR departmental candidates వాళ్ళు ఉన్నారంటే కనుక వాళ్ళకి 5 years age relaxation extra ఇచ్చారు. ఎనీ అదర్ కేటగిరీ అంటే జనరల్ కేటగిరీ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఏమీ లేదు. స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే ఎగ్జామ్ ఎలా ఉంటుందో, ప్రాసెస్ ఏంటో ఒకసారి చూద్దామండి. ఇందులో మీకు paper 1, paper 2 and paper 3 ఉంటాయి. దాని తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. పేపర్ 1లో ఏంటంటే మీకు, పేపర్ 1లో వచ్చేసి మీకు సబ్జెక్ట్ ఏంటంటే general awareness and English language and comprehension ఉంటుంది. జనరల్ అవేర్నెస్లో 100 ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఇస్తారంట. అండ్ దీనికి ఈచ్ మార్క్ మీకు ఈచ్ క్వశ్చన్కి 1 మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉందండి. ఒకవేళ ఒక రాంగ్ ఆన్సర్ మీరు రాస్తే కనుక 0.33 మార్క్స్ కట్ చేస్తారు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్లో మీకు 50 ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. దానికి కూడా ప్రతి కరెక్ట్ ఆన్సర్కి ఒక మార్క్ ఉంటుంది. అండ్ నెగిటివ్ మార్కింగ్కి 0.33 మార్క్ కట్ చేస్తారండి. ఇది 150 మార్క్స్కి కండక్ట్ చేస్తారు పేపర్ 1. దీనికి టైం వచ్చేసి 2 అవర్స్ టైం ఇస్తున్నారు. అదేవిధంగా పేపర్ 2లో మీకు general intelligence, reasoning and mental ability ఉంటాయి టాపిక్స్. ఇది మీకు టోటల్ 200 ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈచ్ క్వశ్చన్కి 1 మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్, ఒక నెగిటివ్ మార్కింగ్ మీకు 0.33 మార్క్ కట్ చేస్తారు. ఇదేంటంటే 200 మార్క్స్కి టోటల్ పేపర్ 2 అనేది 200 మార్క్స్ కండక్ట్ చేస్తారు. ఇది 2 అవర్స్ 30 మినిట్స్, అంటే 2.5 అవర్స్ మీకు టైం ఇస్తున్నారు. పేపర్ 3 వచ్చేసి English or Hindi descriptive paper ఉంటుందండి. దీనిలో essay writing and letter writing ఉంటాయి. దీనిలో ఏంటంటే 150 మార్క్స్కి ఇస్తున్నారు. దీనికి 2 అవర్స్ టైం ఇస్తారు. నెక్స్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూకి వచ్చేసి 100 మార్క్స్ అండి. అంటే అదేంటంటే సెక్షన్ ఆఫీసర్కి ఏంటంటే ఇంటర్వ్యూ ఉంటుంది, దానికి 100 మార్క్స్. అలాగే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి వచ్చేసి మీకు కంప్యూటర్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు, అది కూడా 100 మార్క్స్ కండి. మీకు paper 1, paper 2 and paper 3 మూడు కూడా రాయాలి అన్ని పోస్టులకి. మీకు సెక్షన్ ఆఫీసర్ పోస్ట్కి ఎలా ఉంటుందంటే మెరిట్ లిస్ట్ తీయడం ఎలా అంటే మీకు ఫస్ట్ పేపర్ 1 అండ్ పేపర్ 2లో మొత్తం కలిపి 350 మార్క్స్కి మీకు మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ రావాలి. అందులో వస్తేనే మీరు పేపర్ 3 డిస్క్రిప్టివ్ పేపర్ రాయడానికి అర్హులవుతారు. అదేవిధంగా పేపర్ 3లో కూడా మీరు క్వాలిఫై అయితేనే మిమ్మల్ని ఇంటర్వ్యూకి అయితే ఇంటర్వ్యూ కాల్ మీకు వస్తుందండి. అలా మీకు మెరిట్ లిస్ట్ తీస్తారు. దాని అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ పోస్ట్కి కూడా మీకు పేపర్ 1 అండ్ పేపర్ 2 అంటే 350 మార్క్స్కి ఎవరైతే క్వాలిఫై అవుతారో కండక్ట్ చేస్తారు. పేపర్ 3 కండక్ట్ చేస్తారు, డిస్క్రిప్టివ్ పేపర్. తర్వాత మీకు కంప్యూటర్ ప్రాఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఆ కంప్యూటర్ ప్రాఫిషియన్సీ టెస్ట్లో మీకు క్వాలిఫైయింగ్ మార్క్స్కి దీనికి సంబంధం ఏం లేదు. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి ఇంటర్వ్యూ ఏమి ఉండదు, మార్క్స్ బేసిస్తోనే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు. సో సెలక్షన్ ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి సిలబస్ వచ్చేసి ఏముంటుందంటే పేపర్ 1, పేపర్ 2, పేపర్ 3కి ఇక్కడ ఏ విధంగా ఏమేమి టాపిక్స్ ఉంటాయి, మీరు ఏమేమి ప్రిపేర్ అవ్వాలి, ఇవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఈ దీనిలో చూసుకోండి friends. Examination centres cities mention చేశారండి. ఇక్కడ స్టేజ్ 1 పేపర్ 1 అండ్ పేపర్ 2కి 19 సిటీస్ ఇచ్చారు. అందులో మనకి హైదరాబాద్ కూడా ఉంది కాబట్టి మనం తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ రాసుకోవచ్చు ఎగ్జాము. అలాగే పేపర్ 3కి స్టేజ్ 2 కూడా మనకి హైదరాబాద్ మెన్షన్ చేశారు కాబట్టి మనం అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. జనరల్ కండిషన్స్ ఇచ్చారండి. అదేంటంటే applicant must be a citizen, అంటే మనం ఇండియన్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి. మీరు కనుక గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఎవరైనా వర్క్ చేస్తూ ఉన్నారు అనుకోండి అప్లికెంట్స్, వాళ్ళు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ పెట్టాలండి వెరిఫికేషన్ టైంలో. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ కండిషన్స్ అన్నీ ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. ఇది మనం అప్లై చేయాలంటే ఈ వెబ్సైట్కి అయితే వెళ్ళాలండి. https://www.csir.res.in ఇందులోకి అయితే వెళ్ళి మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ ఆన్లైన్ అప్లికేషనేనండి. డీటెయిల్స్ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. 444 పోస్టులు అండి. Any degree can apply, degree వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి January 12, 2024. So ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంచి అవకాశం. నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, బెనిఫిట్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, మంచి శాలరీ కూడా ఉంది.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.